హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఆలు పరాటాను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నా, చూసేయండి. ముందుగా అరకిలో ఆలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసి అయితే స్టవ్ మీద పెట్టుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అవి ఉడికేలోగా మనమైతే 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ పంచదార, రుచికి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఆయిల్ కూడా వేసుకొని ఇది మొత్తం మనమైతే గట్టి చపాతీ ముద్దలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అయితే పక్కన పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానిన తర్వాత మనకైతే ఆలు ఉడికేసాయి కదా, ఆలునైతే ఇలా మెత్తగా నలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, ధనియా పౌడర్, గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకొని ఒక చపాతీ ముద్ద తీసుకొని దాన్ని అయితే ఇలాగా మనం వేళ్ళతోటి నొక్కోవాలి చపాతీలాగా. అలా నొక్కున్న తర్వాత అయితే ఇలా ఆలు ముద్ద అయితే పెట్టేసుకొని మొత్తం క్లోజ్ చేసేసుకొని చేతితోటే కొంచెం ఇలా అనుకోవాలి చపాతీని అయితే. ఒకేసారి కర్రతో రుద్దకుండా ముందైతే చేతితో అనుకోవాలి. అలా అనిన తర్వాత అయితే మనం కర్ర తీసుకొని కొంచెం నిదానంగా, గట్టిగా రుద్దకుండా కొంచెం నిదానంగా రుద్దుకోవాలి. అలా రుద్దుకున్న తర్వాత మనం ఒక పెనం పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే ఆలు పరోటా అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. చూడండి ఎంత బాగున్నాయో ఆలు పరోటాలు అయితే, చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి.